అదేంటిది?
Crystals. Cooling crystals.
సూర్య.
కట్టి ట్యాప్ కట్టేయండి, కింద పడిపోతుంది కదా.
డాడీ, డాడీ, ఇక్కడ దాకా లేకపోతే అది దాకా పోతున్నా.
కొంచెం కొంచెం సెటిల్ అవుతా ఉంటుంది.
హలో అండి, hi, welcome to VLK vlogs. Good morning అండి అందరికీ. ఇప్పుడే లేచాము 4:30కి, ఇంకా స్టార్ట్ చేసామన్నమాట. మొన్న సగం వేసాం కదా డాబా మీద ఫస్ట్ కోటింగు, మిగిలింది ఇంకా మిగిలిన సగం కూడా వేసేసాము. తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ కూడా వేసుకొచ్చేసామన్నమాట. అంటే అది ఆరిపోతూ ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ సెకండ్ కోటింగ్ కూడా మనం వెంటనే స్టార్ట్ చేసుకోవచ్చు. కొంచెం ముందే కలిపి నానబెట్టుకుంటే గడ్డలు లేకుండా ఉంటాయని ఇంకా కలిపేసామండి మేము. ఫస్ట్ అయితే ఒక ప్యాకెట్ తెచ్చుకొని వేసాము. అంటే ఎంత వస్తుంది అసలు అని చెప్పేసి, ఎంతవరకు వస్తుంది డాబాకి సరిపోద్దా లేదా అని మేము ఒక ప్యాకెటే తెచ్చాము ఫస్ట్. ఇంక ఇప్పుడైతే 2 ప్యాకెట్లు తీసుకొచ్చాము. 2 ప్యాకెట్లు కూడా కంప్లీట్గా సరిపోయినాయి అండి మాకు. అంటే మొత్తం 3 ప్యాకెట్లు పట్టినాయి అన్నమాట 2 కోటింగ్లకి కాను. ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 200 పడింది, 5 kgs అవి. అలా 3 తెచ్చాం కదా, ఇంకా సరిపోయింది అనమాట. సో ఇంకా మేము చేస్తూ ఉంటే మధ్య మధ్యలో మా పిల్లలు కూడా వచ్చి మాకు కూడా ఇవ్వండి మేము కూడా చేస్తామని చెప్పేసి అడిగారండి. ఇంకా మధ్య మధ్యలో వాళ్ళు కూడా హెల్ప్ చేశారు. ఇంకా వచ్చినారు ఆ పైన అలా ఏదన్నా పని అంటే మాత్రం ముందుకొచ్చి చేస్తూ ఉంటారు. కొద్దిగా అలవాటు అవుద్దని మేము కూడా అలా వదిలేస్తాము. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ ఫస్ట్ కోటింగ్ అయితే అయిపోవచ్చింది. ఇంకా నేనేమంటున్నానంటే, నేను మళ్ళీ ఫస్ట్ నుంచి నిన్న వేసాం కదా, అక్కడ నుంచి సెకండ్ కోటింగ్ వేసుకొస్తానని చెప్పి నేను అక్కడ స్టార్ట్ చేశాను అనమాట.
పిల్లలు చేస్తారు, ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నాను?
ఏదో పక్కన ఒకసారి
డాడీ అయినా కొంచెం.
ఇంక ఇక్కడ నేనైతే సెకండ్ కోటింగ్ వేయటం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా ఈజీగానే అయిపోతుంది రెండోసారి వేయడం. ఫస్ట్ సారే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అనిపించింది నాకు. ఇంకా రెండోసారి స్మూత్గా అలా లాగేసుకోవడమే అనమాట. బ్రష్ కూడా కొత్తదో కూడా తీసుకొచ్చాము. ఇంకా ఇద్దరం ఒకేసారి వర్క్ చేయొచ్చు కదా అన్నట్లుగా ఇంకో బ్రష్ కూడా తీసుకొచ్చాము. చక్కగా ఇలా డబ్బాల్లో కలుపుకొని పొద్దు పొద్దున్నే చల్లగాలికి అలా చల్లగా పని చేసుకోవడమే అనమాట. మనకి 6 కల్లా అయిపోయిందండి వర్క్ మొత్తం కూడా. ఇంకా ఎర్లీగా స్టార్ట్ చేస్తే అలా ఎర్లీగానే అయిపోద్ది కదా. ఇక్కడ మా వారు వస్తున్నాడు, టింగ్ టింగ్ మనీ నాకు ఇవ్వమంటున్నాడు.
నేనైతే ఇంకా పిల్లలు ఎక్కువసేపే చేశారండి. ఈ బ్రష్తో వీళ్ళు సున్నమది వేయడం ఎక్కువసేపే చేశారు. కానీ నేను వాళ్ళు చేసినంతసేపు కూడా వీడియో తీయలేదన్నమాట. ఎందుకంటే పిల్లల చేత ఏమైనా వర్క్ చేపిస్తుంటే వాటంతట అవే కామెంట్స్ ఆఫ్ అయిపోతున్నాయి. కొంతమంది అడిగారు కూడా, ఏంటి పిల్లలు పనిచేస్తున్నప్పుడు నువ్వు కామెంట్స్ ఆఫ్ చేస్తున్నావా అని చెప్పేసి అన్నారు. నేను అసలు ఆఫ్ చేయట్లేదండి. ఇంకా అవి ఎందుకు ఆఫ్ అయిపోతున్నాయో నాకు కూడా తెలియదు అనమాట. నేను అదే అనుకుంటాను, పిల్లలది ఏదన్నా కొంచెం వాళ్ళు ఎక్కువగా పనిచేసినట్లుగా కానీ కొంచెం ఏదైనా ఎక్కువగా కనిపిస్తే మాత్రం వాటంతట అవే ఆగిపోతున్నాయి కామెంట్స్. నేను కూడా అనుకుంటున్నా వీళ్ళు చక్కగా చేస్తున్నారు కదా, కామెంట్ ఎవరైనా పెడతారేమో అని అనుకుంటాను, కానీ అవి ఆఫ్ అయిపోతున్నాయి. అలా ఎందుకు అవుతుందో మరి సిస్టమ్స్ అలా తీసుకుంటున్నాయి ఏమో నాకు కూడా ఐడియా లేదు. ఒకవేళ అట్లా ఎప్పుడైనా ఆఫ్ అయినప్పుడు మాత్రం వేరే కామెంట్ కింద అయినా సరే మీరు ఇవ్వాల్సిన కామెంట్ అనేది ఇవ్వండి, నేను చూస్తాను డెఫినెట్గా. ఇంకపోతే ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. మళ్ళీ వీడైతే బాగా ఇంట్రెస్ట్గా ఉన్నాడు మా చిన్నోడు. ఇంకా నేను కలుపుతాను ఏం చేస్తా అని. పెద్దోడు కూడా చేశాడు కానీ వాడు కొంచెం అంటే వద్దమ్మా వీడియో తీయొద్దు నేను పని చేసేటప్పుడు అంటుంటాడు. అందుకే ఇంకా వాడికి తెలియకుండా కొంచెం తీసాను, కానీ ఎక్కువసేపు వాడు చూశాడంటే మాత్రం ఊరుకోడు, అమ్మ తీయొద్దు తీయొద్దు అంటాడు. ఈ చిన్నాయన మాత్రం అవేం పట్టించుకోడు అసలు. పని ఏదైనా పని చెప్పారు ఇంకా చేయాలి ఇంకా అంతే ఉంటుంది, నువ్వు వీడియో తీసుకుంటావా ఫోటో తీసుకుంటావా అని ఏం ఉండదండి. ఇంక ఇక్కడ మా పెద్దోడు వచ్చి వేస్తున్నాడు అనమాట. అమ్మ తీయొద్దు తీయొద్దు అని చెప్తున్నాడు. లేదమ్మా అసలు తీయట్లేదు, నేను అడ్జస్ట్ చేస్తున్నాను ఇక్కడ అని చెప్పేసి వాడికి అలా చిన్న అబద్ధం అయితే చెప్పి ఇంకా వీడియో తీసాను అనమాట. తర్వాత అప్లోడ్ చేశాక ఎప్పుడో చూసుకున్నప్పుడు మరి ఏమంటాడో. వాడికి కొంచెం ఉంటుందండి కెమెరా ఫియర్ అనేది కొంచెం ఉంటుంది. వద్దమ్మా వద్దంటాడు. ఆ భయం అనేది పోవాలనే నేను కొంచెం తీస్తూ ఉంటాను. ఇంకా చూసిన తర్వాత అవేం పట్టించుకోలేండి. తీసావా నాకు చెప్పకుండా తీసేస్తావు, నువ్వు తీస్తావు, నువ్వు పెట్టేస్తావు, అప్లోడ్ చేస్తావు అంటూ ఉంటాడు. ఇంకా అయిపోయిందండి, ఇంకా మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా సన్ కూడా వచ్చేస్తున్నాడు మెల్లిమెల్లిగా. మా పని కూడా అయిపోయింది.
ఇంకా వెళ్ళి చక్కగా మళ్ళీ డైలీ రొటీన్ వర్క్ ఉంటుంది కదా, ఇంకా అది స్టార్ట్ చేసుకోవడమే అనమాట. ఆరిపోయిన తర్వాత మళ్ళీ కూడా నేను వీడియో తీసి మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని నాకు అందిస్తూ ఉండండి. మీకు ఏమనిపించినా ఎలా అనిపించినా కూడా కామెంట్స్ మాత్రం ఇవ్వండి. మీరు ఇచ్చే కామెంట్ని బట్టే నేను ముందుకెళ్ళగలుగుతాను. So thank you, thank you so much అండి. Bye bye.